ఈటల రాజేందర్ గారు అనే వ్యక్తి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆయన తెలియని వ్యక్తి లేడు, ఆయన తెలియని గడప లేదు. ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఒక నియోజకవర్గానికి పరిమితమయ్యేంత అట్లాంటి వ్యక్తి కాదు, ఈ రాష్ట్రానికే సుపరిచితుడు. గత 20 సంవత్సరాల, నేను ఇంతకుముందు కూడా చెప్పిన, 20 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో ఒక వెన్నుముకలా పనిచేసిన ఆయనే, తెలంగాణ సాధనలో ఒక వెన్నుముకలా పనిచేసిండు, టీఆర్ఎస్ ఎల్పీ లీడర్గా పనిచేసిండు, 2 సార్లు మంత్రిగా పనిచేసిండు. ఆయన తెలియని వ్యక్తి లేడు. ఆయన ఒక నియోజకవర్గానికి పరిమితం అయ్యే వ్యక్తి కాదు. ఆయన ఈ రాష్ట్రంలో ఎక్కడైనా పోటీ చేయగల సత్తా ఉన్న వ్యక్తి. ప్రజలు ఆయన ఎక్కడికైనా ఆదరిస్తారు కూడా ఆయనను. కాబట్టి ఆయనను ఒక నియోజకవర్గానికి పరిమితం చేయడం అనేది అది సముచితం కాదు. ఇంకొకటి, రేవంత్ రెడ్డి గారు అప్పుడున్న పరిస్థితుల్లో ఆ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకలాగా పనిచేస్తారనే ఉద్దేశం కొద్దీ ఇక్కడ ప్రజలు పార్టీలకు అతీతంగా ఆయనకు బ్రహ్మరథం బట్టి మల్కాజిగిరి ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే, కొడంగల్ ప్రజలు చీత్కరిస్తే మల్కాజిగిరి ప్రజలు ఆదరించి ఆయన ఇక్కడ గెలిపించిర్రు. కానీ 5 సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా ఒక్క కొబ్బరికాయ కొట్టిన పాపాన పోలేదు, ఒక్క శంకుస్థాపన చేయలేదు, ఎక్కడ కూడా అభివృద్ధి చేసిన పాపాన పోలేదు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ఇక్కడి ప్రజలు ఆయనను ఎంపీగా గెలిపిస్తేనే ఆయన కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ అయిండు, దాని తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి అయిండు. ఈరోజు ఇక్కడి మెయిన్ ముఖ్య కారణము మల్కాజిగిరి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదమే ఈరోజు ముఖ్యమంత్రి అయిండు ఆయనే. ఈ మల్కాజిగిరి ప్రజల రుణం తీసుకోవాలనే ఇప్పుడు కూడా అభివృద్ధి చేయలేదు. ఇప్పటికైనా ఇక్కడి ప్రజలకు ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం. మల్కాజిగిరి ప్రజలందరూ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈటల రాజేందర్ గారు ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, గొప్ప మానవతావాది. ఆయన ఇల్లు అనేది నిత్యము నిత్యాన్నదానం చేసే ఒక కల్పవృక్షం లాంటి ఇల్లు ఆయనది. ఆయన ఎవ్వరికి కానీ నిరుపేద కుటుంబం నుంచి ఎవ్వరు పోయినా ఆర్థిక సాయం కానీ ఏ రకమైన సాయం అయినా చేయగలే వ్యక్తి అయినే. ఈ నియోజకవర్గ ప్రజలు ఆయన ఇక్కడికి రావడం మన అదృష్టంగా భావించాలి. మల్కాజిగిరి ప్రజలందరూ కూడా ఆయనకు భారీ మెజార్టీ ఇచ్చి పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ఈటల రాజేందర్ గారిని గెలిపించాలని నేను అందరినీ కూడా, మల్కాజిగిరి ప్రజలను, ఓటర్లందరినీ కూడా ప్రార్థిస్తున్నా. భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.